ఎస్, నమస్తే అండి. సాటర్డే సండే జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్స్లో సో మరొక ముఖ్యమైన ఘట్టాల గురించి చెప్పుకోవాలనుకుంటే రీతు, డెమాన్ పవన్, పవన్ కళ్యాణ్ మధ్యలో జరిగిన విషయాలు మనం చెప్పుకోవాలి. సో అదే నాగార్జున గారు ఏమడుగుతారని అందరు ఉత్కంఠతో ఎదురు చూశారు. సో అలాగే రీతు గారిని లేపారు. రీతు గారిని లేపిన తర్వాత రీతు గారిని అడిగారు, ఎస్ నువ్వు చేసింది తప్పేనా అంటే ఆమె సమర్థించుకుంటుంది, ఎస్ నా స్ట్రాటజీ అండి అది, కళ్యాణ్ని నేను ఎలిమినేట్ చేయమన్నాను గేమ్లో. ఫస్ట్ ఎవరు డెఫినెట్గా డెమాన్ వచ్చేస్తే పవన్ కళ్యాణ్ని ఎలిమినేట్ చేయమన్నాను, అది నా స్ట్రాటజీ, నేను విన్ అవ్వటానికి నేను చేసిన స్ట్రాటజీ. బట్ ఫ్రెండ్ కాబట్టి ఫీల్ అయ్యాడు కాబట్టి నేను మ్యాక్సిమం అతన్ని ఈ టూ డేస్ అతనికి సారీ చెప్పాను, నా గెలవడం కోసం అలా చేశాను, ఫస్ట్ ఎలిమినేట్ నిన్ను చేయమంటాం కూడా తప్పు అనుకుంటే సారీ అని కూడా చెప్పాను. అయినా అతను నాకు రిసీవ్ చేసుకోవట్లేదు, అందరి ముందు మోసం చేసావు మోసం చేసావు అంటున్నాడు. దానికి నేను చాలా హర్ట్ అయ్యాను, నన్ను కొంచెం ఇల్ ట్రీట్ చేశాడు, నన్ను సరిగ్గా చాలా ఫీల్ అయిపోతున్నాడు. అప్పటికి అరే వద్దురా, మామూలుగా అయిపో, అదేదో గేమ్ గేమ్లో అలా చేశాను, అలాంటిది ఏం లేదు, మామూలు అయిపోతాం, ఒకవేళ నువ్వు నిజంగా ఫీల్ అయితే సారీ అని చెప్పాను, అయినా సరే వినలేదని నాగార్జున గారికి తన యొక్క తను చేసిన విషయాన్ని ఎక్స్ప్లెనేషన్ రూపంలో ఇచ్చింది. బట్ నాగార్జున గారు ఏంటంటే ఆటోమేటిక్గా కొంచెం నువ్వు చేసిన తప్పేం కాదు అన్నట్టు చెప్పారు. That is your strategy. ఇక్కడ గేమ్ ఇది, బిగ్ బాస్ అనేది ఒక గేము. ఈ గేమ్లో సహజంగా నువ్వు గెలవడం కోసం ఎవరినైనా ఇట్లా ఎలిమినేట్ చేయటము, అక్కడ ఫ్రెండ్షిప్ బాండింగ్ ఇలాంటివి ఏం చూసుకోకూడదు, నువ్వు చేసిన తప్పేం కాదు అన్నట్టు చెప్పాడు. సో అది కొంతవరకు కరెక్టే. బట్ డిమాన్ పవన్ వీళ్ళ శ్రీజ గారు మాత్రం నేను వస్తే పవన్ కళ్యాణ్కి డెఫినెట్గా సపోర్ట్ ఇస్తానని చెప్పేసి ఆమె గంట పట్టుకున్న తర్వాత తీరా ఆమె చాలా స్ట్రాటజిక్గా పవన్ కళ్యాణ్ కాకుండా ఎమాన్యుయల్ని ఎలిమినేట్ చేయడం అనేది అందరూ షాక్ గురయ్యారు. సో దానివల్ల మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం, నెగిటివిటీ వచ్చేసింది. అప్పుడు కానీ ఆమె రీతును కానీ ఎలిమినేట్ చేసినట్టయితే గేమ్ బాగుండేది. బట్ ఆమె కూడా ఏదో సేఫ్ గేమ్ ఆడినట్టు అనిపించింది. సో అదే విషయము ఇది కూడా అన్నాడు. అట్ the same time రీతుది విషయం కూడా మనకి ఫ్లోరా షైని, సో ఫ్లోరా షైని ఒక గేమ్ ఆడుతున్నప్పుడు మనకి లాస్ట్ టైము శ్రీజ గారు and as well as Sreeja, Flora Shiny, Ritu వీళ్ళు ముగ్గురు ఆడుకుంటున్నప్పుడు శ్రీజ గారు రీతు షైనీని మ్యాక్సిమం ఆపేసి ఆ బాల్ని శ్రీజ గారు ఫ్లోరా షైనీకి ఇవ్వటం, ఆ ఫ్లోరా షైనీ వెళ్ళిపోయి విన్ అయ్యి అసలు అంటే ఆమె ఎక్కువ ఆడకుండా జస్ట్ శ్రీజ బాగా ఆడటం వల్ల ఆమెకి ఇమ్యూనిటీ పవర్ వచ్చేసింది. సో అది ఫెయిర్ గేమ్ ఎలా అవుతుంది? సో గేమ్లో ఇవన్నీ కామనే కదా. ఇప్పుడు ఇది not strategy అని చెప్పడంతో కొంచెం నాగార్జున గారు సపోర్ట్ ఇచ్చినట్టు అనిపించింది, దీనిలో తప్పేం లేదని. బట్ ఆడియన్స్కి మాత్రం డిమాండ్ ఏ మాటగా మాట చెప్పుకోవాలనుకుంటే Demon Pavan and Ritu best friends. అతను పవన్ కళ్యాణ్ యొక్క ఇదేంటంటే ఇంకా ఇమాన్యుయేలు, రాము వీళ్ళందరూ వీళ్ళిద్దరు ఉన్నారు కదా, వీళ్ళని ఎలిమినేట్ చేసిన తర్వాత నన్ను ఎలిమినేట్ చేయొచ్చు కదా, ఫస్టే బెస్ట్ ఫ్రెండ్ అనుకుని నువ్వు చెప్తున్నా నన్ను ఎందుకు ఎలిమినేట్ చేసావనేది కళ్యాణ్ యొక్క పాయింట్, అది కూడా వ్యాలిడ్ పాయింట్. సో ఇక్కడ మనం యాక్చువల్గా ఆడియన్స్ రూపంలో ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకోవాలనుకుంటే రీతు కన్నా పవన్ కొంచెం బాగా నెగిటివిటీ తెచ్చుకున్నాడు because of Ritu. So అనవసరంగా అతని యొక్క గేమ్ గ్రాఫ్ కొంచెం పడిపోయింది. సో అతను ఏం చేయాల్సిందంటే అతను ఫస్ట్ వచ్చినా సరే ఎమాన్యుయేలు వాళ్ళని తీసుకోవాల్సింది. బట్ వీళ్ళ మధ్యలో నడుస్తున్న love track, friendship, bestie friendship ఏంటో తెలియదు కానీ మనకి ఆ అమ్మాయి చెప్పినట్టు వినేసి ఆ అమ్మాయి వచ్చేసి చెవులో చెప్పటం, కళ్యాణ్ ఫస్ట్ రిమూవ్ చేయాలని చెప్పటం, సో అది ఇతను ఫాలో అవటం. సో ఆడియన్స్కి ఏంటంటే ఓవరాల్గా బెస్ట్ ఫ్రెండ్ అయిన కళ్యాణ్ని రిమూవ్ చేయటం, ఎలిమినేట్ చేయటం అనేది కొంచెం ఆడియన్స్ జీర్ణించుకోలేకపోయారు. But at the same time అది నా స్ట్రాటజీ అని చెప్పిన ఆమె మళ్ళీ వెళ్ళిపోయి నేను చెప్పలేదు, నేను చేయలేదు, శ్రీజ అలా అనింది, నేను ఎలా అన్నాను అని demon Pavan and Ritu at the same time మళ్ళీ మన పవన్ వచ్చేసి అంత కసురుకుంటుంటే నువ్వు వాడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, నేనైతే వెళ్ళను అంటాం. సో ఇది కొంచెం ఆడియన్స్కి నెగిటివిటీ బాగా క్రియేట్ చేసింది. సో ఇతను ఏం చెప్పాలంటే కొంచెం కన్విన్సింగ్గా ఇది గేము కాబట్టి అలా చేశాను, తప్పే జరిగిందని కొంచెం ఒక అడుగు ఒక స్టెప్ కిందకి దిగి మాట్లాడినట్టయితే కొంచెం వీళ్ళు ఎలివేట్ అయ్యేవాళ్ళు. సో ఆ రీతు కూడా చేసిన మిస్టేక్ అదే. ఇది గెలిచిన తర్వాత ఇది నా స్ట్రాటజీ, నేను విన్ అవ్వాలి, ఇది నాకు do or die situation కాబట్టి నేను అలా ఆడానని చెప్తే పోతుంది. సో నా అందరి ముందు నన్ను మోసం చేసావు అంటావేంటి, అదేంటి ఇదేంటి అని పెద్దగా ఏమికి ఈమె బాగా నెగిటివిటీ క్రియేట్ చేసుకుంది అనుకోవాలి. ఓవరాల్గా ఆడియన్స్ ఏంటంటే అదేదో కట్టప్ప బాహుబలిని వెన్నుపోటు పొడిచినట్టు కొంచెం బాగా సోషల్ మీడియాలో బాగా నెగిటివిటీ వచ్చేసింది. సో దీన్ని ఎలా కవర్, బట్ నాగార్జున గారు వచ్చేసి నువ్వు చేసింది తప్పు కాదు, ఇది గేమ్లో సహజం, ఇక అలాగే ఆడాలి, this is the strategy అన్నారు. సో కాబట్టి కొంచెం ఏంటంటే మన వాళ్ళు ఆటోమేటిక్గా కొంచెం కన్విన్స్ అయినట్టున్నారు. సరే చూద్దాం మన భవిష్యత్తులో ఎపిసోడ్స్లో ఇది ఎలా రీచ్ అవుతుంది, ఆడియన్స్ ఓటింగ్ ఎలా ఉంటుంది అని మనం నెక్స్ట్ వీక్ తెలుస్తుంది దీని యొక్క ఎఫెక్ట్. బట్ ఆమెకి రీతుకి డౌట్ కూడా వచ్చింది. అందుకని మనకి ఎలిమినేషన్ ఈ ప్రాసెస్లో సేవ్ చేసేటప్పుడు ఆమె సేవ్ అయిపోయిన తర్వాత వెంటనే ఏడ్ చేసింది. నాగార్జున గారు అన్నారు, ఇదేంటి నేను ఎప్పుడు చూడలేదు ఏ సీజన్లో సేవ్ అయిన తర్వాత కూడా యాడ్ అవుట్ అయిందంటే ఆమెకి బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంది, నేను ఇట్లా కొంచెం ట్రిక్స్ ప్లే చేస్తున్నాను, ఈ ఈ ట్రాక్లు లవ్ ట్రాక్లు ఇవన్నీ రియల్ కాదు రీల్ అంటే ఆమె కూడా తెలుసు, ఈ డ్రామా అంతా బయటకి ఎలా ప్రొజెక్ట్ అవుతుందో ఏంటో అని ఆమె కూడా లైట్గా డౌట్ ఉంది. సో అందుకని ఆమె సేవ్ అయిన వెంటనే ఏడ్ చేసింది. ఎందుకంటే నాకు భయం అంటే ఆమె కాన్ఫిడెన్స్ లేదు, అంటే ఆమె కొంచెం జెన్యూన్గా ఆడుతున్నట్టు ఆమెకే అనిపించటం లేదేమో అని నా డౌట్. అందుకనే ఆమె హర్ట్ అయిపోయి ఫీల్ అయిపోయింది. సో చూద్దాం, ఇది మాత్రం పవన్ కళ్యాణ్ యొక్క గ్రాఫ్ పెరిగింది. డిమాన్ పవన్ మొన్న కూడా ఈ ఒక టాస్క్లో పెట్టారు సండే రోజు. సండే టాస్క్లో పెట్టినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఏదో గెలిచినప్పుడు అది ఆ అమ్మాయికి ఇవ్వలేదు, శ్రీజాకో ఎవరికి ఇచ్చినట్టున్నాడు, తనూజాకి ఇచ్చాడు కాఫీ, తనూజ గారికి ఇచ్చాడు. బట్ ఈ రీతు కూడా ఏదో గెలిస్తే సంథింగ్ ఏదో అదే మీ ఓనర్స్ కూడా టెనెంట్స్కి ఇవ్వచ్చు అంటే ఏదో వస్తే వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్కి అలా ఇచ్చేసి అలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చేసింది. యాక్చువల్గా ఏదో ఇచ్చింది మొత్తానికి, అతనికి కూడా సంథింగ్ ఇచ్చేసి వెళ్ళింది. బట్ ఇద్దరికి అంత మాటలు ఇంకా స్టార్ట్ కాలేదు. సో ఇదే టెంపో మెయింటైన్ చేయాలి. సో ఇది రియల్గా మోసగింపబడ్డాను అని అంటున్నావు కదా, సో ఇదే టెంపో మెయింటైన్ చేసి పవన్కి రీతుకి కొంచెం దూరంగా ఉండి ఇతని యొక్క ఓన్ గేమ్ ఆడాడు అనుకోండి, సో కళ్యాణ్ ఎక్కడికి వెళ్తాడు. అంతేగాని మళ్ళీ మామూలుగా వెళ్ళిపోయి కాంప్రమైజ్ అయిపోయి డెఫినెట్గా రీతు ఈ వీక్ ట్రై చేస్తుంది. ఎందుకంటే ఆ నెగిటివిటీ పోవడం కోసం డెఫినెట్గా కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది, రకరకాల విన్యాసాలు చేసి మళ్ళీ ప్యాచప్ అవడానికి ట్రై చేస్తుంది. సో మన కళ్యాణ్ కూడా లొంగాడు అనుకోండి, కథం, మళ్ళీ మామూలు అయిపోతాడు, అన్న అందరిలో కూడా అవుతాడు. సో అలా లొంగకుండా కొంచెం అట్లీస్ట్ ఆ శ్రీజాతో కలిసి కానీ, తనూజ గారితో ఫ్రెండ్షిప్ వచ్చింది ఆమెకి లైట్గా. సో ఆ విధంగా కొంచెం గేమ్ సీరియస్గా ఆడితే మాత్రం కళ్యాణ్ గ్రాఫ్ పెరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇదే మెయింటైన్ చేస్తే మనకి మెయిన్గా పవన్ ఎఫెక్ట్ అవుతాడు. చెప్పిన మాట విని ఏదో లవర్ మా అదే లవ్ ట్రాక్ నడుపుతున్న అమ్మాయి మాట వినేసి ఫ్రెండ్ ఫ్రెండ్కి వెన్నుపోటు పొడిచాడు అనే ఒక ఇది అతని వెన్న డెఫినెట్గా అతనికి ఆడియన్స్ లోపల మనసులో బాగా నాటుకుపోయింది. సో దాన్ని చెరిపేయాలంటే ఇతను జెన్యూన్గా ఆడి కొంచెం ఆనెస్ట్గా మళ్ళీ తను తను ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇదొక విషయం. ఎలిమినేషన్ వచ్చేసరికి హరీష్ గారు ఎలిమినేట్ అవటం అనేది కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఎస్, అతను ఆడట్లేదు, నేను ఒప్పుకుంటాను. అతనికి హెల్త్ బాగోలేదన్నారు, కొంచెం దెబ్బ ఏదో తగిలిందన్నారు, హ్యాండ్ బాగోలేదు, ఇవన్నీ బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఫ్లోరా షైనీ గారు కూడా ఆమె అసలు లాంగ్వేజ్ రాదు సరిగ్గా, ఎప్పుడు ఆమె ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి ఆడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ సంజనా గారి మీద డిపెండ్ అయ్యి ఆడుతుంది. సంజనా గారికి అసిస్టెంట్ టైప్లో బిహేవ్ చేస్తున్న నాగార్జున గారు కూడా చురకలేశాడు. అంతే కదా, నోట్లో అన్నం పెట్టడాలు, సంజనా గారు ఏం చెప్తే అది వినటాలు. ఒకప్పుడు సంజనా గారితో పూర్తిగా బద్ధ శత్రువు, అప్పుడు హరీష్ గారితో క్లోజ్గా ఉంది మనం అనుకున్నాం. సో ఇప్పుడు సంజనా గారితో క్లోజ్ అయిపోయిన తర్వాత ఈమెంటి హరీష్ గారు అంతకుముందు ఏమేమి చెప్పిన మాటలన్నీ వెళ్ళిపోయామని చెప్పేసి అతని మీద నెగిటివిటీ క్రియేట్ చేసింది. బట్ సంజనా గారు ఏ మాటకు ఆ మాట వెళ్ళిపోయి పాత విషయాలన్నీ మర్చిపోదామండి, మీరు బై హార్ట్ మంచివాళ్లే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, సో మనం పాత విషయాలన్నీ మర్చిపోదాం, సో మళ్ళీ మళ్ళీ కలిసిపోయి మనం సరదాగా ఉందామంటే ఈ హరీష్ గారు చేసిన తప్పు ఏంటంటే ఓకే అండి, సో కాంప్రమైజ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ కాంప్రమైజ్ అయిపోయి కలిసిపోయినట్టయితే కొంచెం ఈ వీక్ సేవ్ అయ్యేవాడు. ఇతను ఏమన్నాడంటే మీరు వెన్నుపోటు పొడుస్తారు. సో ఆమె ఒక స్టెప్ కిందకి దిగి మనం కలిసి ఫ్రెండ్లీగా ఉందామండి, మనం మళ్ళీ ఫ్రెండ్లీగా ఆడుకుందాము, పాతవన్నీ మర్చిపోదాము, సో మీరు బై హార్ట్ మంచివాళ్లే, కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయి కాబట్టి అవన్నీ మర్చిపోయి మామూలుగా ఉందామంటే ఈయన ఒప్పుకోకుండా నాకు తెలుసు ఎలా ఆడాలో నాకు తెలుసు అని మళ్ళీ ఎక్కువ నారాయణ అంటూ సింగిల్గా మళ్ళీ అలాగే ఉండేసరికి ఆమె కూడా చెప్పింది, ఇతను ఇలాగే ఉంటాడు సింగిల్గా ఉండి సింగిల్గా అసలు ఇతని వల్ల ఉపయోగం ఏంటి హౌస్లో, అతను అతనికే ఆడుకుంటూ ఉంటాడు, ఎవరితో కలవడు, టాస్క్లు కూడా ఆడడు అనే ఇంప్రెషన్ పడిపోయింది. ఆడియన్స్లో కూడా అదే రీచ్ అయింది. సో దానివల్ల బాగా నెగిటివ్ అయ్యాడు. అసలు యాక్చువల్గా మంచి కెపాసిటీ ఉంది, అతను మంచి బుర్ర ఉంది, మాట్లాడే కొన్ని పదాలు కొంచెం స్లిప్ అయ్యాడు, బట్ మంచి పొటెన్షియాలిటీ ఉన్నా సరే అతను సరిగ్గా గేము ఈ టాస్కుల దగ్గర కానీ అందరు కొంచెం కలుపుకోలుగా ఉన్నట్టయితే బాగుండేది. సో అదొక మిస్టేక్ చేసాడు అనిపించింది. సో నాకు డౌట్ ఏంటంటే మన హరీష్ గారి కన్నా ఫ్లోరా షైని అనే ఆవిడ అసలు ఏమి టాస్కుల్లో అసలు ఆమె చాలా వీక్, టాస్క్లు ఏమి ఆడటం లేదు, ఎవరికో సపోర్టింగ్ క్యారెక్టర్ లాగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా ఉంది. సో అక్కడ హౌస్లో కూడా వీళ్ళిద్దరికి బ్లాక్ బ్యాడ్జెస్ వచ్చినప్పుడు సో ఎవరు ఈ హౌస్లో లేకుండా ఉంటే పెద్ద ఫరక్ పడదంటే ఎక్కువ మంది ఫ్లోరా షైనీ గారికే ఓటేశారు. సో అర్థమైంది ఇక్కడ హౌస్ మేట్స్ కూడా ఫ్లోరా షైనీ గారిని ఉండటం వల్ల పెద్ద ఉపయోగం లేదు అని. ఎందుకంటే ఆ భాష రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆ భాష రాకుండా ఆమెను ఎందుకు తీసుకున్నారో నాకు తెలియదు. సో ఇప్పుడిప్పుడే కొంచెం భయ పదాలు నేర్చుకున్నారు, సరిగ్గా కమ్యూనికేట్ కాలేదు, ఇండివిజువాలిటీ లేదు, అసలు ఆమె అసలు ఎవరో ఒకళ్ళ మీద డిపెండ్ అవుతూ ఉంటుంది. సో ఇంత పెద్ద నెగిటివిటీ ఉన్నా సరే హరీష్ గారు ఎందుకు ఎలిమినేట్ అయ్యారు అనేది ఇప్పుడు కూడా హండ్రెడ్ మిలియన్ డాలర్ క్వశ్చన్ నాకైతే. సో ఓటింగ్ అలా వచ్చిందా లేకపోతే అంటే ఇతను మీద కొంచెం నెగిటివిటీ కొన్ని కొన్ని లత్కోరు అని అనటం, ఆడవాళ్ళు అనటము, అదేంది రెడ్ ఫ్లవరు, ఇంకా కొన్ని కొన్ని పదాలు వాడి కొంచెం హార్ష్గా ఉండటం వల్ల ఆడియన్స్కి అలా రీచ్ అయ్యాడు ఏంటో మనకి అర్థం కావట్లేదు. ఎందుకంటే మళ్ళీ సంజనా గారు కూడా ఫ్రెండ్లీగా ఉందామంటే మరి ఇతను రివర్స్ మాట్లాడటం, సో దానివల్ల నెగిటివిటీ అన్న ఓటింగ్ పర్సంటేజ్ తగ్గిందేమో. కానీ ఓవరాల్గా చూస్తే according to me compare to Flora Saini Harish గారు బెటర్ అనిపిస్తుంది. సో అతనికి కొంచెం ఇంకొక వీక్ ఛాన్స్ ఇచ్చినట్టయితే మాత్రం ప్రూవ్ చేసుకునేవాడు. ఫిజికల్ టాస్క్లో కూడా బాగానే ఆడాడు, మంచి ఇంటెలిజెంట్. మరి ఏదో దెబ్బ తగిలో మరి దేనివల్ల కొంచెం ఆ టాస్క్ ఆడకపోవడం అనేది కొంచెం నెగిటివ్ అయింది. ఇంకొక వన్ వీక్ టూ వీక్స్ ఉంటే తనేంటో ప్రూవ్ చేసుకునేవాడేమో అని అనిపించింది. చూద్దాం ఏమవుతుందో. అలాగే మనకి శివాజీ గారి బజ్లు కూడా, శివాజీ గారు కూడా ఒక రేంజ్లో ఆడుకున్నారు. సో అతని యొక్క నెగిటివిటీస్ అని చెప్పాడు. సో ఏమేమి పాయింట్స్ నెగిటివ్ అయినాయి అన్నాడు. వీలైనంతవరకు డిఫెన్స్ డిఫెండ్ చేసుకున్నాడు. కానీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ వాళ్ళతో కలుపుకున్నాడు. సో అతను ఎంతైనా ఓకే ఇంటెలిజెంట్ అయి ఉండొచ్చు, మంచి ప్లేయర్ అయి ఉండొచ్చు, మంచి వాగ్దాటి ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. కానీ బిగ్ బాస్లో ఎలా ఉన్నావు అనేది చూస్తారు. కానీ బయటికి వెళ్ళిపోయి నేను బాగా నేనేంటి ప్రూవ్ చేసుకుంటానంటే అది అంత కనిపించలేదు. హౌస్లో ఉన్నప్పుడే కొంచెం ఇంకొంచెం యాక్టివ్, ఎందుకంటే పొటెన్షియాలిటీ ఉన్న వ్యక్తి. అదే అన్నారు శివాజీ గారు కూడా, మీకు మంచి పొటెన్షియాలిటీ ఉందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకున్నాము, అందరు కూడా అదే అనుకున్నారు. కానీ ఎందుకనో కొంచెం లో అయ్యాడు. అయినా సరే నేనేమనుకున్నాను, కంపేర్ టు ఫ్లోరా షైని అతనేం వీక్ కాదు, కంపేర్ టు ఫ్లోరా షైని అతను వీక్ కాదని నాకు అనిపించింది నా పర్సనల్గా. అసలు ఫ్లోరా షైని గారిని ఎలిమినేట్ చేసి హరీష్ గారిని ఉంచినట్టయితే సో నెక్స్ట్ వీక్ ఆ పై వీక్ సో అతనేంటో ప్రూవ్ చేసుకునేవాడు అని నాకు అనిపించింది పర్సనల్గా. సో what ever maybe ఒక మంచి కంటెస్టెంట్ బయటికి వెళ్ళిపోయాడు. సో వెళ్తూ వెళ్తూ మాస్క్ ఉన్న వాళ్ళని చెప్పేసి అతను భరణి గారు, ఎమాన్యుయేలు వీళ్ళకి పేర్లు పెట్టాడు. మాస్క్ లేని వాళ్ళు అనగానే తనూజ గారితో క్లోజ్ అయ్యాడు లాస్ట్లో, తనూజ గారు ఫోటో పెట్టాడు. అండ్ సో ఓవరాల్గా అతను ఉంటే కొన్ని రోజులు కొంచెం గేమ్ బాగుండేది అనిపించింది. So whatever maybe, so Harish is eliminated. So తర్వాత మండే ఎలిమినేషన్స్ నామినేషన్స్ స్టార్ట్ అవుతాయి. సో బట్ ఫ్లోరా షైని గారికి ఆ ఓటింగ్ పర్సంటేజ్ పడటం వల్ల డైరెక్ట్గా టూ వీక్స్ ఆమెని డైరెక్ట్ నామినేట్ చేశారు. సో నెక్స్ట్ వీక్ మాత్రం ఇక ఫ్లోరా షైని గారు బయటికి వెళ్ళక తప్పదు అనిపిస్తుంది. అన్లెస్ అంటిల్ ఏదైనా మెరాకిల్ జరిగితే మాత్రం ఆమె సేవ్ అవుతుంది, లేదంటే ఫ్లోరా షైని గారు నెక్స్ట్ వీక్ అయినా ఎలిమినేట్ అవుతారేమో చూద్దాం. ఇంకా అంతకన్నా వీక్ ఎవరు లేరు నాకు తెలిసి. So that's all main incidents which were happened in Saturday and Sunday. So Monday so nominations ఎలా ఉంటాయో, సో గేమ్ మాత్రం చాలా హోరాహోరీగా జరుగుతుంది. అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా జరుగుతాయి అంటున్నారు. చాలా చాలా పేర్లు వినిపిస్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. సో I think Diwali టైంలో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండొచ్చు, లేదా అంత ముందు కానీ దివాళీకి ముందు ఏదైనా సాటర్డే సండే టైంలో కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉంటాయి అంటున్నారు. సో ఓవరాల్గా Bigg Boss season nine so is going to rock, ఇంకా బాగుంటుంది. సో ఈ రీతు, పవన్ కళ్యాణ్, పవన్ మధ్యలో గొడవలు, సంజనా గారు, భరణి గారు, తనూజ గారు, సో వీళ్ళందరి మధ్యలో ఉన్న ఫైర్, సో మెయిన్ భరణి గారు సంజనా గారికి మధ్యలో ఉన్న ఫైర్, సో ఇది ఎలా వర్కౌట్ అవుతుంది, రీతు వర్సెస్ కళ్యాణ్, సో ఏం జరగబోతుంది అనేది మనం మండే నుంచి జరగబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. సో మీరు నా అనాలిసిస్ ఎలా ఉందో కమెంట్ చేయండి. సో మీ వ్యూస్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే డిమకాని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.